Right, Machilipatnam MP Vallabhaneni Balasouri Janasena అధ్యక్షులు పవన్ కళ్యాణ్ ఇంటి దగ్గరకు వెళ్ళి ఆయన్ని కలిసినటువంటి పరిస్థితి కనబడుతోంది. అక్కడ ఉన్నటువంటి పరిస్థితిని మా ప్రతినిధి నాగేంద్ర లైవ్ ద్వారా అందిస్తారు. నాగేంద్ర, పవన్ కళ్యాణ్తో వల్లభనేని బాలశౌరి భేటీ అయినట్లుగా తెలుస్తోంది. అక్కడ ఉన్న తాజా పరిస్థితి ఏంటి?
రెడ్డి ఉన్నాడు, చెవిరెడ్డి ఉన్నాడు, రెడ్డి ఉన్నాడు.
వైసీపీకి సంబంధించినటువంటి నేతలంతా కూడా ఒక్కొక్కరుగా టచ్లోకి వస్తున్నటువంటి పరిస్థితి ఉంది. దానిలో భాగంగానే ప్రస్తుతం మచిలీపట్నంకి సంబంధించినటువంటి ఎంపీ బాలశౌరి కొద్దిసేపటి క్రితమే ఆయన నివాసానికి రావడం జరిగింది. ఇప్పటికే బాలశౌరి వైసీపీ పార్టీకి రాజీనామా చేస్తూ కూడా చేసినటువంటి పరిస్థితి. రాజీనామా చేసినటువంటి మరుక్షణంలోనే వైసీపీ పార్టీ రాజీనామా తర్వాత జనసేనలో నేను చేరబోతున్నట్లు కూడా బాలశౌరి చెప్పినటువంటి పరిస్థితి ఉంది. దానిలో భాగంగానే ప్రస్తుతం బాలశౌరి హైదరాబాద్లో ఉన్నటువంటి జనసేన అధినేత పవన్ కళ్యాణ్ నివాసంలో ఆయనతో మర్యాదపూర్వకంగా భేటీ అయ్యారు. ఈ భేటీలో కీలకంగా ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో ప్రస్తుత రాజకీయాలపైన ప్రధానంగా చర్చిస్తున్నారు. ముఖ్యంగా తాను జనసేనలో ఎప్పుడు చేరాలి, ఏ ముహూర్తంలో చేరాలన్న దానిపైన పవన్ కళ్యాణ్తో ప్రస్తుతం అయితే చర్చిస్తున్నారు. దీంతో పాటు మరొకవైపు ఆయన జనసేనలో చేరేటప్పుడు భారీ బహిరంగ సభని ఏర్పాటు చేసి ఆ బహిరంగ సభలో పవన్ కళ్యాణ్ ఆయన్ని స్వాగతం పలికించబోతున్నారు. దాని తర్వాత అనంతరం ముఖ్యంగా మచిలీపట్నం నుంచి అంటే ఇప్పుడు ప్రస్తుతం సిట్టింగ్ స్థానం నుంచే ఆయన పోటీ చేస్తారా, లేక గతంలో తెనాలి నుంచి కూడా ఆయన ఎంపీగా ఉన్నటువంటి నేపథ్యంలో అక్కడి నుంచి పోటీ చేస్తారా, ఆయన ఎక్కడి నుంచి బరిలో దింపాలన్నది కూడా ఈ ప్రస్తుతం జరుగుతున్నటువంటి సమావేశంలో ఇద్దరి సమావేశంలో చర్చకు వచ్చేటటువంటి అవకాశం అయితే కనిపిస్తుంది. దీంతో పాటు మరొకవైపు బాలశౌరితో పాటు ఆయన జనసేనలో చేరిన తర్వాత వైసీపీకి సంబంధించినటువంటి మరికొంతమంది నేతలు కూడా ఆయనతో పాటు జనసేనలోకి వచ్చేటటువంటి అవకాశం ఉంది. దీనికి సంబంధించినటువంటి అంశం పైన కూడా ప్రధానంగా చర్చించేటటువంటి అవకాశాలు అయితే కనిపిస్తుంది. ముఖ్యంగా ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల దగ్గర పడుతున్నటువంటి సమయంలో వైసీపీకి సంబంధించినటువంటి కీలక నేతలంతా ఒకవైపు జనసేన, మరొకవైపు టీడీపీ, ఈ రెండు పార్టీల వైపు వాళ్ళంతా కూడా చూస్తున్నారు. ఇప్పటికే ఒకవైపు టీడీపీలో, మరొకవైపు జనసేనలో వైసీపీకి సంబంధించినటువంటి నేతలంతా కూడా చేరుతుండడంతో ప్రస్తుతం ఏపీ రాజకీయాలు అయితే పూర్తిగా హాట్ టాపిక్గా మారాయని చెప్పాలని. మొత్తానికి చూసుకుంటే ప్రస్తుతం జనసేన అధినేత పవన్ కళ్యాణ్ నివాసంలో అయితే ప్రస్తుతం బాలశౌరి జనసేన అధినేత పవన్ కళ్యాణ్ సమావేశం అయితే కొనసాగుతుందని చెప్పాలి Sunil.
Right Nagendra, thank you.